హలో అండి అందరికీ. ఈరోజు అయితే మేము చక్రాలు చేసే వీడియోని అయితే నేను మీకు షేర్ చేయబోతున్నాను. శనగపిండి ఉంటుంది కదా, అది అయితే మేము మరపట్టించుకొని తీసుకుంటాము, విడిగా అయితే కొనము. పచ్చి శనగపప్పుని మరవేయించుకొని అందులోకి ఓమా ఇంకా కారాన్ని కూడా ఓన్లీ చిల్లీ పౌడర్ అది కూడా యాడ్ చేసేసుకోండి. తర్వాత వరిపిండి కూడా కొంచెం కలుపుకుంటున్నాం మేమైతే. మేము మా విలేజ్ స్టైల్లో మేము ఎలా చేస్తాము అని చెప్పేసి ఈ వీడియో అనమాట. ఇంక ఇవన్నీ కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకొని మొత్తం కలుపుకోవాలి కన్సిస్టెన్సీ. ఇంకా కలిపేస్తుంది మా అక్క అయితే. ఇది మనం చక్రాలు, మేమైతే వీటిని చక్రాలు అని అంటాం. సన్నగా ఉంటాయి అన్నమాట, ఎక్కువ లావు ఉండవు, ఓవర్గా లావు అయితే ఇవి ఉండవు. చూడండి ముందు ఇంకా వీడియోలో వస్తుంది కదా, ఎంత ఇట్లా కలిపి తను చూసుకుంటుంది. కన్సిస్టెన్సీ కొంచెం లూజ్గానే ఉండాలి, మరీ అంత గట్టిగా ఉంటే కూడా చక్రాలు మనం వేసేటప్పుడు అవి దిగదన్నమాట హోల్స్లో నుంచి. అందుకని చెప్పేసి ఆ రుచికి ఇప్పుడు ఒకవేళ మీరు ఉప్పు సరిపోదు అనుకుంటే కూడా అవి చెక్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట ఇప్పుడు అవి. ఇంకా తర్వాత బాండి పెట్టేసి బాండి హీట్ అవ్వగానే ఇంకా ఆయిల్ వేసేస్తున్నాము. మేమైతే వేటికైనా సరే ఇంకా కర్నూలు ఆయిల్నే ఎక్కువ యూస్ చేస్తాము. ఇంకా అవన్నీ పక్కన వెర్ని పుల్లలు అలానే ఉంటాయండి. ఇంకా విలేజ్ కాబట్టి మేము ఎక్కువ ముందుగానే స్టోర్ పెట్టుకుంటాము. కట్టెల పైన ఎక్కువ యూస్ చేస్తాం కాబట్టి మేము ఎప్పుడు పుల్లలు అనేవి ఉంటూనే ఉంటాయి. ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం వేసేసుకోవడమే. పిండి వంటలు ఏం చేసినా కూడా మేము కట్టెల పొయ్యి మీదే చేస్తాం. సో ఇలా కూర్చొని ఇంకా ఇద్దరం చేస్తూ ఉన్నాము. ఇంకా ఆయిల్ హీట్ అవ్వగానే నేను ఇలా తనకి పెట్టి ఇస్తూ ఉన్నా, ఇంకా తను వేస్తూ ఉందన్నమాట. ఇంకేంటంటే ఇలా పొంగినట్టుగా వస్తాయి. ఇంకా ఓన్లీ పల్లి నూనెతో చేస్తాం కదా, అందుకే అలా వస్తాయి. ఇంకా మంచినీళ్ళు అలా పక్కన పెట్టేసుకొని ఇంకా తను వేసి ఇవ్వగానే నేను దాన్ని మొత్తం దానికి ఉన్నది తడితో తీసుకొని ఇంకా మొత్తం ఇట్లా సైడ్కి తీసేసుకొని మళ్ళీ వేసి తనకి పెట్టేస్తే తను అమ్మ పిండి కలిపించినా కానీ మేము ఇలా చేసుకుంటాం అన్నమాట. ఇంకా దాని నుంచి తీసేసి నీట్గా మళ్ళీ తీసేసి ఇస్తున్నాం. ఎందుకంటే మళ్ళీ అది ఉంటే వాళ్ళు ప్రెస్ చేసి వేయడానికి రాదు కదా, అందుకని చెప్పేసి ఇలా తీసిస్తే తను మళ్ళీ వేసుకోవడానికి కూడా ఉంటుంది. చూసారు కదా, ఇట్లా సింపుల్గా ఉంటే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఎక్కువ హార్డ్ తినేవాళ్ళు ఇది మనం తొందరగా వేసేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ అండి ఇదైతే, చాలా త్వరగా కూడా అయిపోతుంది. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎక్కువ లావుగా ఉండే అయితే వేసుకోవడం ఉండదు. మేము ఎప్పుడు కూడా ఇలా సన్నగా ఉండే చూసుకుంటాం. మళ్ళీ పిండి గట్టిగా ఉంది ఇంకా అని చెప్పేసరికి మళ్ళీ కొన్ని వాటర్ యాడ్ చేసి నేను ఇలా కలిపేసి ఇక పెట్టేసిన తర్వాత ఇంకా ఇలా ప్రెస్ చేయాలంటే గాలి అనేది ఉందనుకోండి తనకి మళ్ళీ ఇట్లా వేసేటప్పుడు అలా రౌండ్గా వేయడానికి రాదనమాట. అందుకని నేను ఇలా ప్రెస్ చేసి పెట్టేసి అక్కడ పెడితే తను తీసుకుంటుంది. ఇలా ఇలా వేసుకొని ఇలా పెట్టి నేను అక్కడ పెడితే తను తీసుకొని మళ్ళీ వేస్తుంది అనమాట.
సో ఇదండి మా విలేజ్ స్టైల్లో మేము చక్రాలు అయితే ఇలా చేస్తాము. మరి మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. నేను లైవ్ చేద్దామని అనుకున్నా, బట్ చేయలేకపోయాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సో మా విలేజ్ స్టైల్లో మేము చక్రాలు అయితే ఇలా చేస్తాం. మరి మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. సో చూసారు కదా, ఇలా వేసుకుంటే ఈజీగా మనకి వేయడానికి కూడా ఉంటుంది అన్నమాట. అంతే. చూసారు కదా, మనకి పిండి కలపడానికి కూడా అంత టైం టేకింగ్ ఏం పట్టలేదు. చూడండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. ఇంక మేమిద్దరం ఏదో మాట్లాడుకుంటూ అలా అలా సరదాగా త్వరగా అయిపోయినట్టుగా అనిపించింది మాకైతే. ఇంక చక్రాలు ఒక్కళ్ళే అయినా కూడా చేసుకోవచ్చు అండి, ఎంత కష్టమైంది కాదు. అదే చెక్కలు అయితే కంపల్సరీగా ఇద్దరు ఉండాలి. చెక్కలకి టైం టేకింగ్ ప్రాసెస్ అదైతే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి.